శ్రీ ఆంధ్ర కళా స్రవంతి ఆధ్వర్యంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలను ఆదివారం ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పలు సాంస్కృతిక ప్రదర్శనలు ప్రేక్షకులను అలరించాయి. చెన్నై కొరట్టూరు అగ్రహారం రామాలయం వీధిలో ఉన్న సీతారామ కళ్యాణ మండపంలో ఈ కృష్ణాష్టమి వేడుకలు ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు సాగాయి. వేడుకలలో తొలుత స్రవంతి సభ్యులంతా కలిసి కృష్ణ పూజను భక్తి శ్రద్ధలతో చేశారు. అనంతరం ఉట్టికొట్టే పోటీ నిర్వహించగా వృద్ధులు సైతం ఎంతో ఉత్సాహంతో ఉట్టికొట్టే సందడి చేశారు. తమిళనాడు, ఒడిస్సీ, ఆంధ్ర, తెలంగాణ నృత్యాలతో కనువిందు చేశారు. ఇంకా చిత్రలేఖనం, పాటల పోటీలు, అనంతరం హాస్య ప్రదర్శనలు కడుపుబ్బా నవ్వించాయి. ఆంధ్ర కళా స్రవంతి అధ్యక్షుడు జేఎం నాయుడు, కోశాధికారి జీవి రమణ, సలహాదారు ఎంఎస్ మూర్తి, ఉపాధ్యక్షుడు కెఎన్ సురేష్ బాబు, విఎన్ హరనాథ్, ఇంకా రాజేంద్రన్, I Balaji, D Manoharan, MS Naidu తదితరులు అతిథులను ఇతోధికంగా సన్మానించారు. అనంతరం పలు పోటీలలో పాల్గొన్న విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు.
అందరికీ ఆంధ్ర కళా స్రవంతి తరపున శ్రీకృష్ణ జన్మ శుభాకాంక్షలు అండి. మేము ప్రతి సంవత్సరం అన్ని పండుగలు చేసినట్లే ఈ పండుగలు కూడా చేస్తున్నాం. నా పేరు జీవి రమణ, చార్టర్డ్ అకౌంటెంట్, ఆంధ్ర కళా స్రవంతి ట్రెజరర్ అండి. ఈరోజు మా కమిటీ మెంబర్స్ అందరూ కూడాను వచ్చి పార్టిసిపేషన్ చేస్తున్నారండి చాలా దిగ్విజయంగా. జేఎం నాయుడు గారు, ఎంఎస్ మూర్తి గారు, శ్రీనివాసు అండ్ హరినాథ్, సురేష్ బాబు, సరస్వతి అండ్ ప్రసాద్, కుమార్, మనోహర్, శివనాయుడు, బాలాజీ, అందరూ ఆల్మోస్ట్ అందరూ కూడా కమిటీ మెంబర్స్ వచ్చి చాలా దిగ్విజయం చేశారండి. సుమారుగా ఒక 200 మంది వరకు పార్టిసిపేట్ చేశారండి అంతా నేను. సో ట్రెడిషనల్గా ఫస్ట్ వచ్చి శ్రీకృష్ణుడికి పూజ చేసామండి అంత ముత్తైదువులు అంత మెంబర్స్ కలిపి. తర్వాత వచ్చి ఉట్టు, ట్రెడిషనల్గా ఉట్టు కట్టామండి. ఉట్టు కట్టి కూడా దాంట్లో కూడా మొత్తం అందరూ కూడా సీనియర్స్ అందరూ కూడా ఏ వయోభేదం లేకుండా పార్టిసిపేషన్ చేశారండి అంతా నన్ను. అది దిగ్విజయం అయిన తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు చేశామండి. మా కమిటీ మెంబర్స్ పిల్లలు అంతా కూడా చాలా దిగ్విజయంగా పార్టిసిపేట్ చేస్తున్నారు కృష్ణుడి వేషంలో వేసి. వాళ్ళందరికీ మేము ఎంకరేజ్మెంట్ చేసాం, వాళ్ళకి సర్టిఫికేట్లు ఇచ్చి మెమోంటోస్ ఇచ్చండి. తర్వాత వచ్చి వివిధ రాష్ట్రాల నుంచి, ఒరిస్సా, ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు నుంచి వచ్చి వాళ్ళ వాళ్ళ రాష్ట్రాల ఫోక్ డ్యాన్స్ కానీ, జాతీయ గీతాలు కానీ, అన్ని సాంగ్స్ పాడారండి అంతా నన్ను. ఇంకొకటి వైవిధ్యమైనది ఏంటంటే ఒక అమ్మాయి వచ్చి కృష్ణుడి బొమ్మ ఇస్తూ పాడి తను పాట పాడిందండి. అది ఒక యూనిక్ ప్రోగ్రామ్ అదంతా నన్ను. సో ఈ ప్రోగ్రామ్స్ అంతా ఒకటి చాలా గ్రాండ్గా చేసామండి. ప్రతి సంవత్సరం చేసి అందరికీ అన్నప్రసాదాలు చేసాం అంతా నన్ను. సో ఈ